ఓల్డెస్ట్ కేసు అంటున్నా, ఏ ఇయర్ ఓల్డెస్ట్ కేసు?
16 సార్.
అంతకుముందు ఏం లేవు. లాస్ట్ 5 ఇయర్స్ కానీ 10 ఇయర్స్ కానీ అవుట్ ఆఫ్ ఉంటుంది.
అవును.
మొత్తం కేసెస్ ఎన్ని రిజిస్టర్ అయినాయి అప్రాక్సిమేట్గా?
Last last year.
As అంటే 240 అంటున్నావు కదా.
అవునవును sir.
Suppose if you take 10 years,
sir.
ఎన్ని కేసులు రిజిస్టర్ అయినాయి మొత్తం
లాస్ట్
అప్రాక్సిమేట్గా?
700 sir.
ఒక 1000 ఉంటాయా?
700, 700.
700 లాస్ట్ ఇయర్.
అవును సార్, అవును సార్.
అంటే ఆల్మోస్ట్ 500 కేసెస్ క్లోజ్ అయినాయి.
డిస్పోజ్.
ఈ 500 కేసులలో
ఎన్డీపీఎస్లో ఒక 2 ఉన్నాయి సార్. ఎన్డీపీఎస్లో conviction.
what is NDPS?
Narcotics Ganja case.
Narcotic. Ganja cases.
Narcotics.
అవును సార్.
కన్విక్ట్ అయిందా? సజా అయిందా?
అయింది సార్.
ఎంత?
6 మంత్స్ ఇచ్చారు సార్.
అంటే మొత్తం 500 కేసులు క్లోజ్ అయిపోయినాయి.
అవును సార్.
ఎవ్వరికి ఏ శిక్ష పడలే.
లేదు.
మరి కేసు పెట్టిన లాభం ఏంటి? ఎందుకు కేసు పెట్టాలా? అంటే మన ఫాల్ట్ వల్ల కేసు క్లోజ్ అయినాయా?
అది పోయినాయి సార్. 5,500.
లోక్ అదాలత్ కాంప్రమైజ్.
అవును సార్.
5,000 penalty కడుతున్నారు సార్.
అది కానీ
5,000 పెనాల్టీ కడతారు.
దేనికి పెద్ద పెనాల్టీ?
బెల్ట్ షాపులు సార్, టాడీ కేసు ఉన్నాయి.
గాడి కేసు.
ఇల్లీగల్ టాడీ ఉంటాయి కదా సార్. మిగతా మేము నార్కోటిక్ డ్రగ్స్ ఐడి కేసులు ఎట్టి పరిస్థితుల్లో లోక్ అదాలత్లో పెట్టాం sir. Only toddy, belt shop cases.
Varun
Drugs, narcotics ఏమైనా కేసు అయినాయా?
లేదు సార్, గాంజా దొరుకుతుంది సార్.
గాంజా
గాంజా పడుతుంది.
ఎన్ని కేసులు ఉన్నాయి గాంజాయి?
గాంజా 7 సార్. 14లో 7 ఉన్నాయి సార్ ప్రజెంట్.
గాంజాయి ఎన్ని కేసులు అయినాయి? 7 కేసులు.
7 cases present.
7 గాంజాయి కేసులలో రిమాండ్ చేసాం.
అవును అవును, వాళ్ళకి బెయిల్ రాదు. 90 డేస్ లోపల.
ఇక్కడ పట్టుకున్నటువంటి 7 మందిని కూడా రిమాండ్ చేసాం.
అవును సార్.
వీళ్ళకి ఆ గాంజాయి ఎక్కడికి వెళ్ళి సోర్స్ ఎక్కడ?
నాందేడ్ సార్, మహారాష్ట్ర నుంచి.
వాళ్ళు ఎంతమంది పట్టుకొచ్చిండ్రు?
అంటే వాళ్ళు ఇక్కడ ఎక్కువ మొత్తంలో లేదు సార్, ఓన్లీ కన్జ్యూమర్స్
అరే ఈ ఎక్కువనా తక్కువనా క్వశ్చన్ కాదు. గాంజాయి దొరికింది వీళ్ళకి.
సార్.
ఇక్కడ గాంజాయి పండిస్తారా?
అవును
లేదు సార్.
గాంజాయిని పట్టుకొచ్చిన వాళ్ళను
కొంచెం వాళ్ళు పోయినాం సార్, 2-3 సార్లు పోయినాము. కానీ అంత సోర్స్
మరి
అది ఎట్లా ఉంది సార్ అంటే అవును సార్,
కేసు పెట్టి వాడు అమ్మినోడి మీద కేసు పెట్టాలి కదా, వాడు పట్టుకురావాలి కదా.
అవును సార్, అవును సార్.
ఎందుకు దొరకడు వాడు? 7 మంది దొరికి 7 మంది మీద గంజాయి పెట్టారు. 7 మందికి 7 డిఫరెంట్ సప్లైస్ ఉంటారు కదా, ఒకడో డిఫరెంట్ ఉంటారు కదా, వాడు పట్టుకు రావాలి కదా.
వాళ్ళు కరెక్ట్ నేమ్ చెప్పకపోవడం సార్, కరెక్ట్ అడ్రస్ చెప్పకపోవడము, కరెక్ట్గా ఆ లొకేషన్లో పోయి చూస్తే లేదు
నాందేడ్లో ఎట్లుంటుంది సార్, ఒక ఏరియా ఉంటుంది సార్ మొత్తము. ఆ ఏరియా మొత్తం ఎక్కువ ఈ గంజా స్మగ్లింగ్ చేసే వాళ్ళు అక్కడ వాళ్ళు ఇంకా రిస్క్.
ఏరియాలో ఉండని అరే ఏరియాలో ఉండనమ్మా. అయినా నార్కాటిక్స్ అయినా ఆల్ఫా జోమ్ అయినా ఇంకోటి అయినా
అంతే.
sir.
you have to catch hold of the source.
Sure
వాళ్ళని పని చేయాలి.
sir,
Supply chain break the supply chain.
sir,
Required reopen the cases.
sir,
ఈ నార్కాటిక్స్ కానీ ఆల్మోస్ట్ కానీ మీకు దొరకకుండా స్పెషల్ దొరికిందంటే that shows inefficiency.
sure sir.
రెండవది, ఇప్పుడు ఏదైతే ఈ వెల్ఫేర్ కింద ఈ గంజాయి కుటుంబ కాసే వాళ్ళు వాళ్ళకు 2 లక్షల రూపాయలు ఇచ్చి వస్తుంది.
త్రీ మెంబర్స్కి ఇక్కడ
ముగ్గురే సార్.
ఓన్లీ 3.
ఐడి తక్కువ సార్.
ఐడి తక్కువ సార్. జక్రాన్పల్లి, డిచ్పల్లిలో ఒక రెండు తండాలు ఉన్నాయి సార్. అవి కూడా కంట్రోల్ అయిపోయింది సార్.
ఐడి తక్కువ, ఐడి తక్కువ ఇక్కడ.
సారా తక్కువ సార్.
తక్కువ సార్, చాలా తక్కువ సార్. అయితే మాకు ఇక్కడ నిర్మల్ బార్డర్ ఉండటం.
దుబాయ్లో పిచ్చిలేసి జైళ్ళలో పడుతున్నారు. ఇక్కడ గల్ఫ్ ఇక్కడ అన్నారు చూడండి, నిజామాబాద్లో ఎక్కువ వస్తుంది. అంటే దయచేసి నిజామాబాద్ జిల్లా మీద ఎక్సైజ్ అధికారులకు సరిగ్గా అవగాహన లేకపోవడం, అయితే ఎక్కువ తెలివి రావడం. మా ఆర్మూర్ వరకు మ్యాక్సిమం ట్రై చేస్తున్నారు. నేను ఏమంటున్నానన్నా, మాకు ఎంత బాధ ఉందంటే ఈరోజు దుబాయ్కి వెళ్ళి వీడియోలు పెడుతున్నారు. దయచేసి మీరు దుబాయ్ రావద్దు. ఈ గుల్ఫారం కళ్ళు తాగి తాగి ఎయిర్పోర్ట్లో పిచ్చోళ్ళే శంషాబాద్లో 10 మంది ఉంటున్నారు. దుబాయ్లో దిగంగానే దుబాయ్ జైల్లోకి పోతున్నారు. అంటే మైండ్ పనిచేస్తలేదు. రీసెంట్లీ అన్న కోమటిరెడ్డి వెంకటరెడ్డి, నేను ఇంకా శ్రీధర్ బాబు గారు మేము అట్లాంటా పోతే అట్లాంటలో పేరు ఎందుకంటే మా నిజామాబాద్ జిల్లాకి ఒక అతను కళాకారుడు వచ్చాడు. ఆ రాగానే వాడు ఈ గుల్ఫారం దగ్గర పిచ్చి పిచ్చి చేస్తున్నాడు. ఏమైందని అమెరికాలో కూడా అర్థమవుతుంది. నేను అన్న ఎవరు వచ్చి అడిగితే మీది ఎక్కడ అవుతుందంటే నిజామాబాద్ అంటే వాడు గుల్ఫారం కళ్ళు అలవాటు ఉన్నది, అందు గురించి పెట్టాడు అంటే వాళ్ళు వెంటనే హాస్పిటల్లో చేసి డాక్టర్ వెంకట అని చెప్పి ట్రీట్మెంట్ ఇచ్చారు. ఇక్కడ మెయిన్ సమస్య వేరే జిల్లాలాగా లేదన్న, మా ప్రాంతం నుంచి గల్ఫ్ బాధితులు గల్ఫ్ కంట్రీలకు ఎక్కువ పోతారు. ఈ కళ్ళు అలవాటు వల్ల మీకు కావాలంటే ఇప్పుడు పోయేటప్పుడు వీడియో ఇస్తాను. గల్ఫ్లో అసోసియేషన్ వాళ్ళు ఏం పెడుతున్నారంటే, గల్ఫ్ రావాలనుకుంటే 3 నెలల ముందు ఈ కళ్ళు మానేసి రండి, దీనివల్ల పానాలు పోతున్నాయి, ఆ కుటుంబాలు ఆ ఫ్యామిలీ విధవలు అవుతున్నారు. మాకు ఒక ప్రత్యేకమైన బాధ ఉందన్న, దీనికి మీరు స్పెషల్గా నిజామాబాద్ జిల్లాకు మంచి ఫోకస్.
ఓ పని చేయండి.